ఇజ్రాయెల్ ఆర్మీ గాజాలో చేపట్టిన ఆపరేషన్లు ఇంకా కంటిన్యూ అవుతున్నాయండి. అయితే ఈ మధ్య ఎక్కడ చూసినా సరే ఇజ్రాయెల్ ఆర్మీకి ఈ హమాస్ తీవ్రవాదులు అండర్ గ్రౌండ్లో టన్నెల్స్ కనిపిస్తుండడంతో చాలా వాటికి మటుకు బాంబులతో పేల్చేశారు. అయినప్పటికీ వాళ్ళకి ఇంకా అండర్ గ్రౌండ్ టన్నెల్స్ కనిపిస్తుండడంతో వాళ్ళు మళ్ళీ పునరావాసం ఏర్పాటు చేసుకుంటారేమో అని చెప్పి ఆ బాంబులతో పేల్చడం ఎక్కువ ఖర్చుతో బడ్జెట్తో కూడుకున్న పని అయినందువల్ల వాటిని బాంబులతో కాకుండా కాంక్రీట్తో నింపేద్దాం, లోపల వాళ్ళు ఉంటే కూడా ఎలకల్లా చనిపోతారని చెప్పి కాంక్రీట్ అంటే లిక్విడ్ కాంక్రీట్ని ఆ టన్నెల్స్లోకి పంపించారండి. ఆ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. సో వాళ్ళు అక్కడున్నా సరే అలా సమాధి అయిపోతారనమాట. సో లిక్విడ్ కాంక్రీట్ ఆ టన్నెల్స్లోకి పంపించేశారండి. సో ఇంచుమించుగా ఇజ్రాయెల్ ఆర్మీ అంచనా ప్రకారంగా 150 నుంచి ఒక టన్నెల్లో 200 పైగా హమాస్ ఉగ్రవాదులు సమాధి అయిపోతారు, సమాధి అయిపోయినట్టుగా వాళ్ళ అంచనా ప్రకారంగా మీడియా ముందు చెప్పారు. సో ఆ విధంగా అండర్ గ్రౌండ్ టన్నెల్స్లోకి లిక్విడ్ కాంక్రీట్ని పంపించేశారండి. అంటే అలా గట్టిపడిపోయి లోపల వాళ్ళు ఉన్నా సరే అలా సమాధి అయిపోతారన్నమాట, ఆయుధాలు ఉంటే ఆయుధాలతో సమానంగా. సో అది ఇప్పుడు ఇంటర్నెట్లో న్యూస్ వైరల్ అవుతుంది. అది విషయం అండి. Have a good day.